ఏపీలో చట్టం అధికార పార్టీకి వర్తించదని, వైకాపా ఎమ్మెల్యేలు ఏం చేసినా చెల్లుతుందని మరోసారి నిరూపణ అయింది. తామేం చేసినా అడిగే నాథుడు ఉండడు అనే అధికార పార్టీ నేతలు బరిదెగించారు. విశాఖలో ఒక ఎమ్మెల్యేకు చెందిన కాలేజీలో కనుమ పండుగ నాడు ఎమ్మెల్యే తన అధికార దర్పం ప్రదర్శించారు. కళాశాల తరగతి గదుల్లో పార్టీ కార్యకర్తలకు మద్యం బాటిళ్లు, కోడి మాంసం, లైవ్ కోళ్లు పంచడం అందరినీ షాక్కు గురిచేసింది. రాజకీయ నేతలు ఇలాంటివి చేయడం సహజమే, కానీ ఏకంగా తనకు చెందిన ఒక కళాశాలలో దాని యజమాని అయిన స్థానిక ఎమ్మెల్యే మందు మాంసం పంపిణీ చేయడం, ఆ వీడియోలు వైరల్ కావడం విశాఖలో సంచలనంగా మారాయి. విశాఖ దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యుడు వాసుపల్లి గణేష్ కుమార్కు చెందిన కాలేజ్ క్లాస్ రూంలోనే ఫుల్ బాటిళ్ల మద్యాన్ని, కోళ్లను కార్యకర్తలకు పంచేశారు. కనుమ పండుగ సందర్భంగా రామబాణం జూనియర్ కాలేజీ ప్రాంగణంలోనే ఫుల్ బాటిల్ చీఫ్ లిక్కర్ సీసాలను, కేజీ బాయిలర్ కోడి మాంసం లేదంటే లైవ్ కోళ్లను పంచేశారు. ఈ మందు మాంసం కోసం ఉదయమే కాలేజీ దగ్గరకు వచ్చి గదుల్లో బుద్ధిగా కూర్చున్న వైకాపా కార్యకర్తలు చీఫ్ పబ్లిసిటీ కోసం ఈ మార్గం ఎంచుకున్నారు. మందు మాంసం ఇచ్చేస్తే చాలు తమకు వీర విధేయులుగా మారిపోతారని అతి తెలివి ప్రదర్శించారు. బాధ్యత గల ఎమ్మెల్యే ఇలా వ్యవహరిస్తుండడం ఏంటని బహిరంగ విమర్శలొస్తున్నాయి. పైగా వీడియోలు తీసింది వారే, వాటిని వైరల్ చేసింది వారే. ఇలాంటి చౌకబారు ప్రచారం వైసీపీకి కొత్తేం కాదని విమర్శలొస్తున్నాయి. అధికారం చేతుల్లో ఉంటే అడ్డుకునేవారెవరు? నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇలాంటి రాజకీయ నేతలు విశాఖ జనానికి అవసరమా? అసలు జగన్ ఈ రాష్ట్రానికి మళ్లీ కావాలా? ఆలోచించండి.